హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసరికి ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. లాస్ట్ వీడియోలో చాలా మంది అడిగారు కదా, prakasam barrage present situation ఎలా ఉంది, అక్కడ వెహికల్స్ ఎలా చేస్తున్నారు లేదా, ఆ బోట్ల గురించి కూడా కొంచెం చూపించడని అడిగారు కదా. సో అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారు? ఇంకా మంగళగిరిలోనే ఉన్నాము. మంగళగిరి నుంచి ఈ ఉండవల్లి ఉంటుంది కదా, ఉండవల్లి నుంచి కరకట్ట, అక్కడ నుంచి ప్రకాశం బ్యారేజ్. మనం లాస్ట్ వీడియోలో చాలా మంది అడిగారు, కామెంట్ చేశారు, ఎలాగైనా prakasam barrage present situation ఎలా ఉంది, బోట్లు బయటకు తీసారు లేదా, అసలు ఏం అర్థం కావడం లేదు, ఒక క్లారిటీ కోసం ఒక వీడియో చేయండి అని అడిగారు కదా. సో ఆ పర్పస్ మీద ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ప్రకాశం బ్యారేజీ బోట్లు మొత్తం రాలేదు. ఒక బోట్ అయితే పూర్తిగా బయటకు వచ్చింది, ఇంకో రెండు బోట్లు నీళ్ళ లోపల మునిగిపోయి ఉన్నాయి. సో ఎంత ట్రై చేసినా కానీ అవి మాత్రం బయటికి రావడం లేదు. ఈ రోజు ఒక కొత్త ఆపరేషన్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మనం లాస్ట్ త్రీ డేస్ నుంచి విజయవాడ మెయిన్ బ్రిడ్జి మీద నుంచి హైవే మీద నుంచి వెళ్తున్నాము. కానీ ఇప్పుడు రీసెంట్ గా ప్రకాశం బ్యారేజీ మీద నుంచి వెహికల్స్ అలౌ చేస్తున్నారు. అందుకనే నేను ఇప్పుడు తాడేపల్లి, మనకి ఉండవల్లి ఇటువైపుగా ప్రకాశం బ్యారేజీ మీదకి వెళ్తున్నాను. షార్ట్ కట్ పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి నేను మంగళగిరి దాటి కృష్ణానగర్ దగ్గర అయితే ఉన్నాను. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు రాగానే ఉండవల్లి వస్తుంది. తెలుసుగా మీ అందరికీ ఉండవల్లి సర్కిల్ అంటారు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో మనకి ఉండవల్లి కేవ్స్, కరకట్ట అటువైపు వెళ్ళొచ్చు. స్ట్రైట్ గా వెళ్తే మనకి ప్రకాశం బ్యారేజ్ వస్తుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు అక్కడికి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే నేను ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి రెండు రోజులు అవుతుంది. సో ఇప్పుడు ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో నాకు తెలియదు. నేను ఇప్పుడే వెళ్తున్నాను. ఇప్పుడు అక్కడ ఎలా ఉంది ఏంటి పరిస్థితులు మొత్తం కూడా నేను చూడాలి, మీకు ఈ వీడియోలో చూపిస్తాను అంతే. ఓకే, మొన్నటిదాకా ఏంటంటే ఇదంతా కూడా రోడ్డు మొత్తం బ్లాక్ చేశారు. ఒక రెండు రోజుల క్రితం కూడా మొత్తం వెహికల్స్ మొత్తం కూడా ఈ తాడేపల్లి నుంచి చుట్టూ తిరిగి వెళ్ళేవాళ్ళం. ఇదిగోండి బారిగేట్స్ ఇంకా అలాగే ఉన్నాయి. కానీ ప్రజెంట్ అసలు వర్క్ ఇంకా అలాగే ఉంది. పడవల మొత్తం బోట్లన్నీ నీళ్ళలో అలాగే ఉన్నాయి. కానీ ఎందుకు ఈ బ్రిడ్జి మీద నుంచి వెహికల్స్ ఎలా చేస్తున్నారు అనేది నాకు పాయింట్ అర్థం కాలేదు. ఎందుకంటే ఇంకా ఆ బోట్స్ అనేది తీయలేదు కదా. మొత్తం బ్రిడ్జి మీద ఎక్కడ చూసినా కానీ ఇంకా క్రేన్లు, ఆ మొత్తం గ్యాస్ సిలిండర్లు అవే ఉన్నాయి. సో అదే ఎందుకు ఎలా చేస్తున్నారు అనేది అర్థం కాల పాయింట్. ఏంటంటే నాకు తెలిసి టైం పడుతుంది అనుకుంటా, ప్రజెంట్ వర్క్ ఆపేసినట్టున్నారు, అందుకే వెహికల్స్ ఎలా చేస్తున్నారు. ఫ్రెండ్స్ కరెక్ట్ గా మనం ఇప్పుడైతే కరకట్ట దగ్గర అయితే ఉన్నాం. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి సచివాలయం హైకోర్టు పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. రైట్ సైడ్ స్ట్రైట్ గా వెళ్తే ఏంటంటే మనకి ప్రకాశం బ్యారేజీ విజయవాడ తెలుసు కదా. సో మనం హైవే మీద చుట్టూ తిరిగి రావాలంటే అరగంట పడుతుంది, ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. కానీ ఈ షార్ట్ కట్ ఏంటంటే మనకి పదిహేను కిలోమీటర్లే మంగళగిరి నుంచి అయితే జస్ట్ ఒక పది నిమిషాల్లో ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్ నాకు తెలిసి ఇప్పటికే మీకు బాగా బోర్ కొడుతుంది కదా చెప్పిందే చెప్పి చెప్పి అని. కానీ ఏంటంటే ప్రజెంట్ వెహికల్స్ ఎలా చేస్తున్నారు, ఎవరైనా కొత్త వాళ్ళు రావాలనుకుంటే మనకి షార్ట్ కట్ ఈజీగా ఉంటుందని నేను పూర్తిగా మళ్ళీ ఫస్ట్ నుంచి క్లియర్గా రోడ్ అంతా చూపిస్తాను అంతే. నాకు కూడా బోర్ కొడుతుంది, డైరెక్ట్గా నేను ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చాకే వీడియో ఆన్ చేద్దాం అనుకున్నాను. కానీ కొత్త వాళ్ళ కోసం ఈ మ్యాటర్ అంతా చెప్పా ఇప్పుడు దాకా. ఓకే గాయస్, మొత్తానికి అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాము. అదిగోండి వెహికల్స్ అలౌ చేస్తున్నారు. సడన్ గా నాకు తెలిసింది, ఉన్న పలంగా అయితే బయలుదేరిపోయాను. ప్రజెంట్ వాటర్ లెవెల్ ఎంతవరకు ఉందో చూడండి. భవానీ ఐలాండ్ మొత్తం కూడా బయటకు వచ్చేసింది. అసలు ముందు వెహికల్స్ ఎలా చేస్తున్నారంటే అదేదో కొత్తగా ఉంది నాకు, అంటే చాలా రోజుల తర్వాత వెహికల్స్ ఎలా చేస్తున్నారు కదా. సరే ముందు వెళ్దాం, అసలు ఆ వరద ఎంతవరకు వచ్చింది, ఆ బోట్లు ఎంతవరకు వచ్చింది మొత్తం చూపిస్తా పదండి. ప్రజెంట్ ఏంటంటే మనం మంగళగిరి నుంచి ప్రకాశం బ్యారేజ్ వచ్చాం కదా. ఇదిగోండి ఇప్పుడు గేట్ల దగ్గర ఒకటో గేటు మొత్తం ఒక డెబ్బై ఐదు దాకా ఉన్నాయి. ఫస్ట్ గేట్ దగ్గర ఇప్పుడు గేట్లు నీళ్లు వదలడం లేదు, నీళ్ళన్నీ కూడా ఈ చివరి గేట్లో ఒక ఐదు గేట్ల దాకా వాటర్ ఆపేశారు. సో మీకు అటువైపు చూపిస్తా ఉండండి. అసలు ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ మీద ఎలా ఉందో తెలుసా సిచ్యువేషన్, రోడ్డు దాటదామంటే భయం అవుతుంది, అంత ఫాస్ట్గా వెహికల్స్ అయితే వస్తా ఉన్నాయి. చూడండి మొత్తం ఎంత నీట్గా బయటపడ్డాయో. మొన్నటిదాకా వరద ఎంత పైకి వచ్చింది, భయంకరంగా ఉంది. కానీ వరద మొత్తం తగ్గిపోయి వర్షాలు మొత్తం ఆగిపోయి ఎండలు ఫుల్గా వస్తున్నాయి. సో వాటర్ కొంచెం తక్కువగానే ఉన్నాయి. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు రాగానే ఇక్కడ గేట్లు ఓపెన్ చేశారు. అంటే బాగా హైట్ లేపల కొంచెం తక్కువ తక్కువగా వాటర్ అయితే వదులుతున్నారు బయటికి. ఫ్రెండ్స్ ఇంకా ఈ మ్యాటర్ మొత్తం పక్కన పెడదాం, బోట్ల గురించి మాట్లాడుకుందాం. ముందు మనం ఇప్పుడు పడవలు ఎన్ని తీశారు, ఇంకెన్ని ఉన్నాయి, నీళ్ళ లోపల ఎన్ని ఉన్నాయి, నీళ్ళ బయట ఎన్ని ఉన్నాయి, ఆ లెక్కలు మాట్లాడుకుందాం. సో అయితే ఇక్కడ ఏంటంటే ముందు నీళ్లు మొత్తం కూడా గేట్లు ఆపేశారు, ఆ చివర ఆపేశారు, బోట్లు ఉన్నకెళ్ళి నీళ్లు ఆపేశారు, గేట్లు క్లోజ్ చేశారు. మిగతా మిడిల్ పాయింట్లో నీళ్ళన్నీ కూడా ఇటు వస్తున్నాయి అనమాట, సముద్రంకి వెళ్ళి వెళ్తున్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక పది పదిహేను రోజుల మించి ఆ పడవలు ఆ బోట్లు తీయడానికి కష్టపడతానే ఉన్నారు రాత్రి పగళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక పక్క ఆ పడవలు తీయడానికి ఏం చేయాలా అందరూ తలపట్టుకొని కూర్చుంటే, టూరిస్టులు మాత్రం ప్రజెంట్ అసలు ఎలా ఉందో చూడడానికి మాత్రం చాలా మంది వస్తున్నారు. చూడండి వెహికల్స్ మొత్తం కూడా బ్రిడ్జి మీద పెట్టి మొత్తం ట్రాఫిక్ జామ్ చేసి చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. నేనన్నా అక్కడ నుంచి నడుచుకుంటా వస్తున్నాను, వెహికల్ అక్కడ స్టార్టింగ్ లో పెట్టి ఎవరికి అడ్డు ఉండకూడదని. ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో. ఇప్పుడు మళ్ళీ నేనన్నా ఈ మాటకి మరి నువ్వెందుకు వెళ్ళావని ఎవరో ఒకరు కామెంట్ పెడతారు. నేను వచ్చింది లాస్ట్ వీడియోలో చాలా మంది అడిగారు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి సిచ్యువేషన్ ఒకసారి ఎలా ఉందో చూపించండి. సో నేను ఒక్కడిని వెళ్ళి చూపిస్తే మీరు అందరూ చూస్తారు, కానీ మీరందరూ ఇక్కడికి వస్తే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. చాలా తేడా ఉంది రెండింటికి, గుర్తుపెట్టుకోండి. ప్రెజెంట్ అయితే ఇదిగోండి ఒక పెద్ద పడవ బోట్ అయితే ఆ పిల్లర్కి గుద్దుకుంది కదా, మెయిన్ బోట్ ఇదే, సగాన్ని గుద్దుకొని మొత్తం కూడా సొట్టబడింది, అంటే లోపలికి పోయిందనమాట. సో ఇప్పుడు నీళ్లు మొత్తం లోపలికి వెళ్ళాయి. ఇసుక కూడా చాలా ఉందంట, దగ్గర దగ్గర ఒక ముప్పై టన్నులు నలభై టన్నుల బరువు ఉంది. ఎంత తీసినా రావడం లేదు, కట్ చేసే కొంది వాటర్ లోపలికి వెళ్తున్నాయి. ఈ పడవను తీయడానికి వచ్చిన కొన్ని బోట్లు ఇంకా అదిగోండి దూరంగా అక్కడ పార్క్ అయితే చేశారు. ఆ వాటి సహాయంతో ఇప్పుడు ఈ పడవల్ని బయటకు తీయాలనేది అయితే ప్లాన్ చేస్తున్నారు. దాన్ని హెచ్ బ్లాక్ హెచ్ ప్లాన్ ఏదో అంటున్నారు. సో మీకు చెప్తా ఉండండి, తెలుసుకోండి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్. ప్రజెంట్ చూడండి, ఎవరు కూడా ప్రకాశం బ్యారేజీ మీద ఆగొద్దు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళండి. మీకు ఏదైనా డౌట్లు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వీడియో చూస్తే చాలా వరకు అర్థమవుతుంది. ప్రజెంట్ ఇదిగోండి మొత్తం అడ్డు పెట్టేసి ఆ పట్టలు, గ్యాస్ సిలిండర్లు, పైపులు అంటే వాటిని బోట్లు మొన్నటిదాకా కట్ చేసి తీద్దాం అనుకున్నారు కదా, ఆ ప్లాన్ అనేది వర్కౌట్ అవ్వాల. సో అందుకని ఏంటంటే మనకి కాకినాడ నుంచి అబ్బులు టీం అని ఒక టీంని తెప్పించారు. సో వాళ్ళే ఇప్పుడు రాత్రి పగలు కష్టపడి ప్లాన్ చేస్తా ఉన్నారు ఆ బోట్ని ఎలా తీయాలా అని. సో రెండు పెద్ద పెద్ద బోట్లు, ఇదన్నా ముప్పై టన్నుల బోటు కదా, వాళ్ళు వేసుకొని వచ్చింది యాభై టన్నులు డెబ్బై టన్నుల బరువైన బోట్లు. సో ఇప్పుడు వాటి సాయంతో క్రేన్లు తీసుకెళ్లడం ఏదో ఒకటి చేసి ఆ పడవలను అయితే బయటికి తీయాలి. ఫ్రెండ్స్ అదిగోండి నీళ్ళ లోపల ఇనుము మాత్రమే కనపడుతుంది చూసారా, మొత్తం పూర్తిగా మునిగిపోయి నీళ్ళ లోపల ఒకటి ఉంది. ఇప్పుడు దాన్ని పెద్ద పెద్ద చైన్లు పెట్టి కట్టేసి దాన్ని లాక్కొని పోవాలి. ఆ గుంటి పెళ్ళికెళ్ళి లాక్కొని బారుగా అటు స్ట్రైట్ గా వెళ్తారంట. అసలు చూడండి నాన్ స్టాప్ వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. రోడ్డు దాటేసరికి నాకు పది నిమిషాలు టైం పట్టింది. సో ప్రజెంట్ యువతల వైపు చూద్దామా. ఓ my God guys చూడండి మొత్తం కూడా సరదాగా స్విమ్మింగ్ చేస్తున్నారు. ఎందుకంటే నీళ్లు మొత్తం కూడా పూర్తిగా తగ్గిపోయింది, ఇసుక మొత్తం బయటపడింది. అదిగోండి ఇంకొక బోటు తీసిన బోటు తెలుసు కదా, అది సన్నగా బుడ్డ బోటు అక్కడ ఆగిపోయింది అది. సో అదిగోండి ఇప్పుడు ప్రజెంట్ బ్రిడ్జి మీద ఉండాల్సిన క్రేన్లు మొత్తం కూడా లారీలు అక్కడ ఉన్నాయి. సో ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే వర్క్ ఆగిపోయింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తారు మళ్ళీ. ఫ్రెండ్స్ ఇప్పటికే చాలా దూరం నడుచుకుంటూ వచ్చాను బ్రిడ్జి మీద, కానీ ఆ బోర్డు చూస్తున్నాం చాలా దూరంలో ఉంది. అటువైపు నుంచి ఒకసారి వ్యూ పాయింట్ చూపించాలనుకుంటున్నాను. సరే ఎంత కష్టమైనా వెళ్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మీకు ఇంకోటి కూడా చూపించాలి. మీకు ఇక్కడ మనకి వరదలు వచ్చినప్పుడు ఆ బోట్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద బోట్లు, ముప్పై టన్నుల బరువున్న బోట్లు నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చి ఈ ప్రకాశం బ్యారేజీని అయితే గుద్దుకున్నాయి. గుద్దుకున్నప్పుడు ఏం జరిగిందంటే దిమ్మ అనేది అదిరి మొత్తం కూడా విరిగిపోయింది. వెంటనే ఏంటంటే అదంతా కూడా చైన్లు కట్టేసేది కదా, గేటు మొత్తం దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఇనప గేట్లు చేపించి విత్ ఇన్ స్పాట్లో ఏంటంటే ఆ మరుసటి రోజే మొత్తం కూడా సెట్ చేశారు. చూడండి ఇది వచ్చేసరికి అరవై ఏడు నెంబర్ పిల్లర్ దగ్గర ఒకటి పగిలిపోయింది, అడ్డంగా ఉన్న దిమ్మ అని చెప్తున్నాను మీకు అర్థం కావాలని, ఆ సిమెంట్ది. అయితే ఇప్పుడు అక్కడ ఇనుముది ఉంది.
సో మొత్తం కూడా రెండు మార్చారు. ఇదిగోండి ఇంకోటి వచ్చేసరికి ఈ అరవై తొమ్మిదో పిల్లర్ దగ్గర ఈ అడ్డంగా ఉన్న దిమ్మ కూడా సిమెంట్ ఒకప్పుడు, దీన్ని కూడా మార్చారు. మొత్తం రెండు దిమ్మలు అయితే మొత్తం కూడా బలంగా మార్చారు. అంటే సిమెంట్ ఇరిగిపోయినాయి కదా, తీసేసి మనకేంటంటే ఇనుమి పెట్టారు. అదిగోండి ఇక్కడ ముందు కూడా ఉంది చూసారా. ఇవన్నీ కూడా రీసెంట్ గా చేంజ్ చేసినవే ఫ్రెండ్స్. నేనైతే ఏదో దేవుడి దయ వల్ల బతికి బయటపడ్డామని అనుకుంటున్నా ఇప్పటికీ కూడా. ఫ్రెండ్స్ ఆ విరిగిపోయిన పెద్ద దిమ్మలు చూసారా, అడ్డంగా ఉన్న దిమ్మలు ఇప్పుడు ఇనపై మార్చారు కదా. ఆ పాత వచ్చేసరికి పెద్ద పెద్ద క్రేన్ల సాయంతో తీసుకొచ్చి ఇదిగోండి ఈ ఫ్లైఓవర్ ఉందా, ఫ్లైఓవర్ పక్కన పెట్టారు. రెండు ఇక్కడ ఉన్న చూడండి, ఇక్కడ ఒకటి, అదిగోండి ఆ దూరంగా అక్కడ ఒకటి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే రైట్ సైడ్ లో ఒక గేట్ ఉంది. ఈ గేట్ లోపల నుంచి వెళ్తే మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్తాము. ఇందాక మీకు బ్రిడ్జి మీద నుంచి నీళ్ళల్లో ఉన్న ఒక బోట్ ఉంది కదా పూర్తిగా, సో దాని దగ్గర నుంచి చూపిద్దామని ఇటువైపు నుంచి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్ మీ అందరికీ ఈ ప్లేస్ చాలా బాగా తెలుసు. ఎలాగో చెప్పనా, ఇక్కడ కృష్ణా నదిలో ఏంటంటే అప్పుడు బర్రెలు వరదలు వచ్చినప్పుడు ఒక పది బర్రెలు నదిలో డ్యామ్ గేట్ల దగ్గర నుంచి బయటకు వచ్చినాయి, గుర్తుందా? ఆ బర్రెలు మొత్తం కూడా సేఫ్ అవడానికి కారణం ఈ పుష్కర్ ఘాటే. ఇక్కడే సేఫ్ అయిపోయి ఈ వీటి నుంచి బయటకు వచ్చాయన్నమాట. ప్రెజెంట్ ఏంటంటే కొంచెం రెస్ట్ ఇచ్చారు దా పనికి, లేదంటే ఇవన్నీ కూడా ఇప్పుడు బ్రిడ్జి మీద ఉండేవి వెహికల్స్ మొత్తం కూడా ఎక్కడెక్కడ ఆఫ్ చేసేవాళ్ళు. ఇవన్నీ కూడా ఇప్పుడు వర్క్ ఆఫ్ చేసి ఇక్కడ స్టే చేస్తున్నాయి కాబట్టి వెహికల్స్ బ్రిడ్జి మీదకి అలౌ చేస్తున్నారు. ఏ టైంలో అయినా కానీ వెహికల్స్ మళ్ళీ ఆపేస్తారు. ఇవన్నీ కూడా బ్రిడ్జి మీదకి వెళ్తాయి. ఇక్కడ పక్కన ఉన్న గోడ చూసారా, గోడ ఎంత ఎత్తు ఉంటుందని నీళ్లు తగ్గిపోయిన తర్వాత నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. ఎంత ఎత్తులో వాటర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ప్రజెంట్ ఏంటంటే వినాయక చవితి ట్రైన్ నడుస్తుంది కదా, మొత్తం వినాయక చవితి ఇప్పుడు తొమ్మిదో రోజు ఐదో రోజు వినాయకులు మొత్తం కూడా నిమజ్జనం చేస్తున్నారు. సో అందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు, బ్రిడ్జి మీద ట్రాఫిక్ ఉంటుంది. అందుకని ఈ పుష్కర్ ఘాట్ రోడ్లోంచి కొంచెం ముందుకు వచ్చి వినాయకులు అందరినీ కూడా ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తున్నా ఉన్నారు. ఫ్రెండ్స్ నేను చెప్పే కదా ఆ మునిగిపోయిన పడవ ఒకటి ఉందండి, అదిగోండి పెద్ద బోటు నీళ్ళ మీద అట్లా ఉందో చూసారా, ఏదో కొంచెం ఏదో కనబడుతుంది అంతే, మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయే ఉంది. సో అందుకని ఏంటంటే ఇంకా పైకి వచ్చేసాను. ప్రజెంట్ ఏంటంటే చాలా మంది కవర్లు, సంచులు, గోతాలు నది మొత్తం కూడా కాలుష్యం చేస్తున్నారు. కొంచెం ఆలోచించండి. ఆ ఒక్క వినాయకుడు బొమ్మ, పూలు అలాంటివి నుంచి తీసుకొచ్చి నదిలో వేయండి తప్పితే ఆ కవర్లని, పట్టలని, గోతలని, టైర్లని ఏది పడితే అది నదిలో కలిపి మొత్తం కూడా కాలుష్యం చేస్తున్నారు. అలా చేయబట్టి ఇప్పుడు వరదలు వచ్చి మొత్తం కూడా పోయింది. మళ్ళా ఇంకో ఛాన్స్ ఇవ్వమాకండి, కొంచెం ఏదైనా కానీ కొంచెం ఆలోచించి చేయండి. సరే ఒకసారి బోట్ చూడండి, మొత్తం వచ్చేసరికి మూడు బోట్లు ఆ పైనుంచి వచ్చింది. మొత్తం మూడు బోట్లు. ఒక బోటు నీళ్ళ లోపల ఉంది అడుగున, ఒకటేమో పిల్లర్ గుద్దుకుంది. మూడు వచ్చేసరికి ఏంటంటే ఇది కొంచెం సన్నగా బుడ్డగా ఉంది. సో గేట్ లోపల నుంచి వచ్చేసినట్టుంది మొత్తం కూడా. ఇదిగోండి ఇక్కడికి వచ్చి ఆగింది, చూసారు ఎట్లా ఉందో మొత్తం. ఇవే మనకి చాలా దూరం నుంచి వచ్చాయి. ఒక్కొక్క బోట్ అంట దగ్గర దగ్గర ముప్పై టన్నుల బరువు ఉంటుందంట. దీంట్లో ఏంటంటే చాలా లారీలకు సరిపడా ఇసుక అయితే తీసుకొచ్చేవాళ్ళు. సో అంత బరువు ఉండేవి ఒక్కసారిగా వచ్చి గుద్దడం వల్ల అదిగోండి చూడండి పిల్లర్ మొత్తం డ్యామేజ్ అయింది. ప్రజెంట్ ఏంటంటే వరద మొత్తం కూడా తగ్గిపోయింది. ఈ చివర ఒక పది గేట్ల వరకు మొత్తం ఆపేశారు. ఎందుకంటే ఆ బోట్లు అనేది ప్రజెంట్ వర్క్ జరుగుతూ ఉంది కదా, నీళ్లు వరద వదిలితే అక్కడ వర్క్ చేయలేరు, అందుకని ఆపేశారు. రాత్రి పగళ్ళు నాన్ స్టాప్ కష్టపడి పని చేస్తూనే ఉన్నారు.
పని ఏంటంటే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని మీరైతే ఏం చెప్పొద్దు, ఎలాంటి కామెంట్లు పెట్టద్దు. సో వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఇంకా శ్రీకాకుళం నుంచి కాకినాడ నుంచి కొంతమంది వచ్చారు. అందరూ చేసే ప్రయత్నాలు మొత్తం చేస్తున్నారు. సో ఆ దేవుడిని ప్రార్థించడం తప్పితే ఏం చేసేది ఏం లేదు.
గాయస్ చూసారు కదా, ప్రజెంట్ అయితే మనం విజయవాడ దగ్గర ప్రకాశం బ్యారేజ్ మొత్తం ఈ వీడియోలో అయితే కవర్ చేసాము. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.